ఏపీ సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. కూటమి నేతలు గవర్నర్ను కలిశారు. ప్రభుత్వ ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని కోరారు. దీంతో రేపు ఉదయం చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కాగా ప్రమాణ స్వీకార ఏర్పాట్లకు సంబంధించిన పనులు పూర్తి కావస్తున్నాయి. చంద్రబాబుతో పాటుగా పలువురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. Janasena అధినేత pawankalyan సైతం రేపే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పిఠాపురం నుంచి గెలుపొందిన పవన్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వనున్నారు. డిప్యూటీ సీఎంతో పాటు కీలక శాఖ అయిన హోం మినిస్టర్ శాఖను సేనానికి కేటాయించే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కూటమినే అధికారంలోకి తీసుకొచ్చేందుకు గత ఐదేళ్లుగా పోరాడుతూ వచ్చారు. విడతల వారీగా వారాహి యాత్రలు నిర్వహించిన ఆయన ప్రభుత్వ ఓటు చీలనివ్వబోమని గతంలోనే చెప్పిన పవన్ అందుకోసం అనేక త్యాగాలు చేసి తన మాట నిలబెట్టుకున్నారు. ఇక మరోవైపు టీడీపీ కీలక నేత శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నుంచి గెలుపొందిన కింజరాపు అచ్చెన్నాయుడు సైతం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఆయన గత పది సంవత్సరాల్లో ఆయన పార్టీలో కీలక నేతగా మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత చాలా మంది టీడీపీని వీడిన అచ్చెన్నాయుడు మాత్రం చంద్రబాబు వెంటే ఉన్నారు. అంతేకాకుండా నారా లోకేష్ పాదయాత్రలో పాల్గొని ప్రజల సమస్యలు ప్రభుత్వానికి వినిపించారు. వీరితో పాటు టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి నారాయణను కేబినెట్లోకి తీసుకోబోతున్నారు. నెల్లూరు అర్బన్ నుంచి పోటీ చేసిన ఆయన రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైన ఏపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. మరోవైపు గత ప్రభుత్వం నారాయణపై ప్రశ్నాపత్రం లీకేజీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అతన్ని అనేక పోలీస్ స్టేషన్లు తిప్పినా పోలీసులు చిత్రహింసలకు గురిచేశారు. ప్రతిపక్ష నేతలే టార్గెట్గా చేసుకుని అరెస్టులు చేసినట్లు గతంలో ఆరోపణలొచ్చాయి.
ఇక janasena సీనియర్ నాయకులు తెనాలి ఎమ్మెల్యే nadendla manohar సైతం రేపు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన అనుభవం నాదెండ్లకుంది. దీంతో ఆయనను సైతం మంత్రివర్గంలోకి తీసుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారు. అంతేకాకుండా nadendla manohar గత పది సంవత్సరాలుగా జనసేనలో కీలక నేతగా వ్యవహరిస్తున్నారు. ఆయన సూచనలు, సలహాలతో పవన్ వ్యవహరిస్తూ వచ్చారు. ఇక ఏపీ సీఎంగా చంద్రబాబు రేపు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లయితే సర్వం సిద్ధమయ్యాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, రేపు ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అటు చంద్రబాబు నాయుడుతో పాటు ఎవరెవరు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైట్ మాధురి, మొత్తం మీద ఇవాళ శాసనసభ పక్ష సమావేశం ముగిసిన అనంతరం అలాగే టీడీపీ, janasena అలాగే బీజేపీకి సంబంధించినటువంటి ప్రతినిధి బృందం గవర్నర్ కలవడం జరిగింది. సో గవర్నర్ కలిసి ఇవాళ సాయంత్రం గవర్నర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని ఆహ్వానిస్తారు. ఆయన తన సన్నద్ధత తెలుపుతూ గవర్నర్కి లేఖ రాయబోతున్నారు. రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా. మరి ఈ నేపథ్యంలోనే ఆయనతో పాటు ఇరవై నుంచి ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అవకాశం ఉంది. సో ఇరవై నుంచి ఇరవై రెండు మందిలో కూడా సింహభాగం టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఒక నలుగురు నుంచి ఐదుగురు వరకు కూడా జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు దక్కవచ్చు అని చెప్పేసి ఊహాగానాలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీకి సంబంధించి ఒకరు లేదా ఇద్దరికి ఈసారి బెర్త్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి క్యాబినెట్లో. అయితే దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడకపోయినప్పటికీ కూడా పార్టీలో ఇప్పటి వరకు సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అంతేకాకుండా ఆ గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళని పరిగణలోకి తీసుకోవడంతో పాటు ముఖ్యులుగా పేరొందినటువంటి వాళ్ళకి దాదాపుగా ఆ క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. ఇంతకుముందు మీరు చెప్పినట్లు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎంతో పాటు రెండు కీలకమైనటువంటి అదనపు పోర్ట్ఫోలియోలు ఇచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరోపక్క nadendla manohar జనసేనకి సంబంధించి ఆయన పబ్లిక్ అఫైర్స్ కమిటీకి పొలిటికల్ అఫైర్స్ కమిటీకి సంబంధించి ఆయన చైర్మన్గా కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆయనకి కూడా క్యాబినెట్లో బెర్త్ దాదాపుగా కూడా కన్ఫర్మ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క నెల్లూరు అర్బన్ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నారాయణ, అంటే గతంలో ఆయన మంత్రిగా పనిచేశారు. అంతేకాకుండా రాజధానికి సంబంధించినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కూడా ఆయన నిందితుడిగా గతంలో ప్రభుత్వం చేర్చింది. అంతేకాకుండా పేపర్ లీకేజ్ పేరుతోటి వేధించినటువంటి పరిస్థితి. సో నారాయణ కూడా ఈసారి ఆ మంత్రివర్గంలో అవకాశం కల్పించేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటివరకు పేర్లు అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా సీనియారిటీ, అంతేకాకుండా ఆ సామాజిక సమీకరణల నేపథ్యంలో ఎవరికి ఇవ్వచ్చు అనే దాని మీద ఒక కొలిక్ అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే మూడు పార్టీలకు సంబంధించి అంటే టీడీపీ అధినేత చంద్రబాబు, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ ఏపీ చీఫ్గా ఉన్నటువంటి పురంధేశ్వరి, సో వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఇప్పటికే మంత్రి పదవులకు సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. సో మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అనేటటువంటి అంశం మీద దాదాపుగా వాళ్ళు ఒక పేర్లు ఖరారు చేసినటువంటి పరిస్థితి. అయితే పోర్ట్ఫోలియోలకు సంబంధించి అంటే ఎలాంటి శాఖలు ఎవరికి కేటాయించాలి అనే దాని మీద ఇంకా కూడా ప్రతిష్టంభన కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఇవాళ సాయంత్రం ఐదు లేదా ఆరు గంటల ప్రాంతానికి మంత్రులుగా ఎవరినైతే ఎంపిక చేస్తారో సో వాళ్ళకి ఆ సీఎంఓ నుంచి కాల్స్ వెళ్తాయి. సో వాళ్ళు పిలిచి వాళ్ళకి మంత్రులుగా అవకాశం ఇచ్చినట్టు కూడా చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. అయితే పోర్ట్ఫోలియోలు ఇప్పుడే ప్రకటించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మనం కేంద్ర మంత్రివర్గంలో కూడా చూసాం, రెండో రోజు రెండు రోజుల తర్వాత పోర్ట్ఫోలియోస్ను ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇక్కడ కూడా అలాంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో సో పోర్ట్ఫోలియోస్కి సంబంధించి ముగ్గురు కూడా ఒక అవగాహనకి రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సో వాళ్ళకి కేటాయించేటటువంటి శాఖలకు సంబంధించి ఒక క్లారిటీ రావాలంటే కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉన్నాయి. రేపు మాత్రం మంత్రులుగానే ప్రమాణ స్వీకారం చేయొచ్చు అనేటటువంటి ఆలోచన వ్యక్తమవుతుంది. అయితే ముగ్గురు కూడా ఏకాభిప్రాయంతో ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ రేపే పోర్ట్ఫోలియోస్తో కలిపి ఆ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయొచ్చు అని చెప్పేసి ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇవాళ ఆరు లేదా ఏడు గంటల కల్లా కూడా ఆ పూర్తిగా మంత్రి పదవులు ఎవరికి ఇవ్వబోతున్నారు, వాళ్ళకి ఇచ్చేటటువంటి శాఖలు ఏంటనే దాని మీద ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఆశావహులటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అలాగే టీడీపీ యువనేత నారా లోకేష్ చుట్టూ తిరుగుతున్నారు. తమకున్నటువంటి అర్హతలు అంతేకాకుండా అనుభవంతో పాటు తమకు మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ చుట్టూ కూడా చక్కర్లు కొడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక జనసేనకి నాలుగు నుంచి ఐదు సీట్లు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ నాలుగైదు సీట్లు కూడా సీనియర్లకి అవకాశం కల్పించేటటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క జనసేనాని పవన్ కళ్యాణ్, అలాగే nadendla manohar ఇద్దరు కూడా బెర్త్ కన్ఫామ్ అయినటువంటి నేపథ్యం ఇంకొక ఇద్దరికి అవకాశం కల్పించవచ్చు. ఆ ఇద్దరు ఎవరు అనే దాని మీద ఇంకా కూడా ఒక స్పష్టతకి రాలేదు అని తెలుస్తుంది. సో దాని మీద కూడా ఆశావహులంతా ఆ పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక బీజేపీకి సంబంధించి కామినేని శ్రీనివాస్ ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వచ్చు అనేటటువంటి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆయన గత ప్రభుత్వంలో గతంలో కూడా అంటే రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వంలో కూడా ఆయన ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినటువంటి నేపథ్యంలో ఆ అనుభవంతో ఆయనకి ఈసారి కూడా బీజేపీ నుంచి అవకాశం ఇవ్వచ్చు అని చెప్పేసి తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా అధికారికంగా ప్రకటించడానికి కాస్త సమయం పట్టేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Madhuri.
Right, thank you Raju.